వెల్కమ్ టు నావర్ టీవీ న్యూస్ రావులపాలెంలో జరగవలసిన సిద్ధం సభ వాయిదా ముఖ్యమంత్రి పై దాడి హేమైన చర్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి ప్రజాస్వామ్యంలో స్వాగతించే చర్య కాదని దీన్ని ఖండించాల్సింది పోయి హేళన చేయడం అవమానకర చర్య అని వైఎస్ఆర్ సిపి కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చీర్ల జగ్గిరెడ్డి అన్నారు ఈ దాడి కారణంగా గాయపడిన జగన్ గారిని డాక్టర్లు విశ్రాంతి అవసరమని చెప్పడంతో రావులపాలెంలో ఈ నెల పద్దెనిమిదిన జరగాల్సిన సిద్ధం సభ వాయిదా పడింది అని మరలా సభ జరిగిద్దో బస్ యాత్ర ఉంటుందో లేదో చెప్తామని చీర్ల జగ్గిరెడ్డి రావులపాలెంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు అయితే విజయవాడలో జరిగినటువంటి దాడిని ఇవాళ యావత్ రాష్ట్రవంతమే ఖండిస్తూ ఉంది ముఖ్యంగా చాలా హీయమైనటువంటి చర్యగా అభివర్ణిస్తూ మరి రాజకీయ నాయకుల బయటకు తిరిగి తిరిగేటువంటి పరిస్థితి లేనటువంటి తరుణంలో ఈ కార్యక్రమం జరిగింది మాకైతే ఇది కీర్తి ఇది పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారిని అతమార్చాలి ప్రజల్లో ఆయన చేస్తున్న సంక్షేమ ఫలాలు అన్నీ అందుతున్నాయి కాబట్టి ఆయన్ని ఆత్మహత్య దురుద్దేశంతోనే కార్యక్రమం చేసినట్టుగా మేము భావిస్తున్నాం ఉన్నాం అంచేతే ఎంతటి పెద్దవారు ఏమున్నా తప్పులు వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి మరి విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి అలాగే ఏదైతే మరి జగన్మోహన్ గారికి ఈ దారిలో మరి గాయం అయిందో ఆ గాయం తగి కొంత కొంత డాక్టర్లు కూడా మరి రెస్ట్ తీసుకోవాలని చెప్పిన తరుణంలో మాగుల పాలెం జరగబోయేటువంటి పద్దెనిమిదవ తారీఖున మరి జరగబోయేటువంటి ఈ సిద్ధం సభ ప్రస్తుతానికి వాయిదా పడింది మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మళ్ళీ మీ ప్రసవానికి ఇంటిమేట్ చేస్తాం మరి ఈ పల్లెలు అయితే జరిగేటువంటి సభ పద్దెనిమిది తారీఖున జరగట్లేదు అది మీ దృష్టిలో పెట్టడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ ఏ ఎప్పుడు ఈ సభ ఉంటుంది అనేటువంటిది మళ్ళీ మా ప్రోగ్రామ్స్ తెలిసిన తర్వాత అది సిద్ధం మీటింగ్ జరుగుతుందా లేకపోతే మరి ఎలక్షన్ మీటింగ్స్లో జరిగేటువంటి సభ జరుగుతుందో లేదా రోడ్ షో జరుగుతుందా ఏం జరుగుతుంది అనేటువంటిది మళ్ళీ భవిష్యత్తులో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది Да